మాట నిలబెట్టుకునేవాడు వైఎస్ఆర్, కానీ మాట తప్పేవాడు చంద్రబాబు. ఈ విషయం ఇప్పుడే కాదు, అనాదిగా నాటి దిగ్గజ రాజకీయ నాయకుడు రోశయ్యనే చెప్పారు. వైఎస్ఆర్ పాలనకు ముందు చంద్రబాబు ఇలానే తప్పుడు హామీలిచ్చి గద్దెనెక్కిన వైనంపై సీనియర్ కాంగ్రెస్ నేత రోశయ్య సెటైర్లు కురిపించారు. అధికారం దక్కడానికి చంద్రబాబు ఏమైనా చేస్తాడని, ఎన్ని తప్పుడు హామీలైనా ఇస్తాడని, గెలిచాక నాకు పాలన చేత కావడం లేదని, డబ్బులు లేవని చేతులెత్తేస్తాడని రోశయ్య ఆనాడే చెప్పారు. అప్పుడు అలానే చేశారు, ఇప్పుడు చంద్రబాబు అదే చేశారు. తాజాగా నిన్న ప్రెస్ మీట్ లో కేంద్రం నుంచి వచ్చిన డబ్బులు తప్ప ఏపీలో సంక్షేమ పథకాలు అమలు చేయడానికి ఖజానాలో డబ్బులు లేవని, అందుకే సంక్షేమ పథకాలు అమలు చేయడం లేదని స్పష్టం చేశారు. దీంతో చంద్రబాబు మరోసారి వెన్నుపోటుకు బ్రాండ్ అంబాసిడర్ అని అర్థమైపోయింది. నమ్మి ఓట్లు వేసిన జనాలు ప్రతిపక్ష వైసీపీ దీన్ని ఎలా ముందుకు తీసుకెళ్తుందన్నది ఆసక్తి రేపుతోంది. నాడు రోశయ్య ఏం మాట్లాడారో ఈ వీడియోలో చూద్దాం.
నరుడా కోరుకో, నీకన్నీ ప్రసాదిస్తున్నానని చెప్పాడు. ఎన్నికలు అయిపోయిన తరువాత పదిహేను రోజులు కూడా కాకుండానే నేను ఆర్థికంగా దివాలా తీశాను, నా దగ్గర ఒక రూపాయి కూడా లేదు, ప్రభుత్వాన్ని నడపడం నాకు చేత కాదు, ఉద్యోగుల జీతభత్యాలు కూడా వచ్చే నెలలో ఎలా ఇవ్వాలో నాకు తెలియకుండా ఉంది, కనుక ప్రజలే భరించాలి, ప్రజలే నడిపించాలి, ప్రజలే డబ్బు నాకు ఇవ్వాలి, ప్రజల సలహాలు ఇవ్వాలి అని ప్రజల మీద పడ్డాడు. ఇది బహుశా నాకు తెలిసినంత వరకు భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా అధికారపూర్వకంగా నేను దివాలా తీశాను అని ప్రకటించుకున్నటువంటి సందర్భం ఇంతవరకు కని విని ఎరుగను.